Biology, zoology, physics, chemistry, whatever, వాటిని అన్నింటినీ చదివి I am B S c, BCom, M A, P H D, DLitt అంటూ తయారవుతారు. కానీ దానివల్ల నీవేమైనా మారావా? నీ కోర్ బీయింగ్ ఒకటి ఉంది కదా, దాంట్లో ఏమైనా సంస్కారవంతమైన పరిస్థితి వచ్చినదా? You are a literate but are you educated? సాక్షరుడివే నీవు, కానీ విద్యావంతుడివా? నీవు నేర్చుకున్న విద్యతో నీ జీవితపు నాణ్యత పెరిగినదా? నీ బేస్ లైన్ టెండెన్సీస్ ఏమైనా మారినాయా? అంటే ఏమీ మారలేదు. ఓ కొత్తగా I am somebody అనే మాట వచ్చింది, అంటే ఆవరణ వేసుకున్నావు. All your degrees have not changed you to even one degree.